ఇక్కడ తీసి కొట్టండి, అక్కడ పెడతారు. అక్కడ బేరం ఏముంటుంది వాళ్ళకి? ఏం బేరం ఉంటుందా? ఏం తలతికి లేకుండా ఆలోచన లేకుండా ఏంటి? రేపు మళ్ళీ మళ్ళీ పండగ మూడు నెలల తర్వాత అప్పుడు మళ్ళీ అవన్నీ తీసేస్తారు. అప్పుడు వాళ్ళ సంగతి ఏంటి? లేదా ఆ కుట్ల కోసం మైడం పడడం మానేద్దాం, మైడం పడడం మానం కదా మనం. మరి మా చేసినప్పుడు కుట్లు అక్కడ ఉండకూడదు కదా, అప్పుడు పరిస్థితి ఏంటి? మేము పెట్టించాను ఆ ఎనభై రోజులు తీసి అంటాడు వాళ్ళని. ఏంటి ఇలాంటి రాజకీయాలు? అమ్మవారి పండక్కి రాజకీయాలే, అన్ని రాజకీయాలే. సరే ఏమైనా మా సార్ చూద్దాం. ఈ మోటార్ సైకిల్ కేసు రాసి చెప్తారు, చెప్తారు వీరెవరితో చెప్తారు, అంతే కదా. ఉన్న మనిషి అంటే పోలీసులు కోపం వస్తుంది, ఎవరు అది కేసు రాస్తున్నారు రాసుకోమన్నావు. ఇప్పటికే పదిహేను పదహారు రాశారు, ఇంకో రాస్తాడు అంతేగా. పోలీసు వాళ్ళు డబ్బులు లేదు కదా, ఆవిడ అడుగుతారు ఇంట్లో కూరలు లేవు, నువ్వు లేదు అంటారు పోలీసు వాళ్ళు. ఆవిడ అన్న రోడ్డు మీదకి వస్తాడు, మోటార్ సైకిల్ అవి వస్తాడు, లైసెన్స్ ఉందా లేదంటాడు, కేసు రాస్తాడు, అయిపోతుంది. ఆ రోజుకి వంట అయిపోద్ది. మీరే మీరే ఎక్కడ చేస్తున్నారు, మీరే ఎవరిని అడుగుతారు? ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పనిసరిగా మీకు వచ్చి వేళ మీద కలిసి మాట్లాడి మాట్లాడడం కాదు, రేపు గెలుస్తాం మనం, సార్ వస్తారు, నేను బాధ్యత తీసుకొని మున్సిపల్ శాఖ మీ తరఫున మాట్లాడి కార్మికుల కోసం ఆడవాళ్ళు నేను చూసాను. నేను హైదరాబాద్ విజయవాడలో ఉన్నాను ఆ రోజునే, చాలా బాధ అనిపించింది. ఆడవాళ్ళు చూడకుండా కొడుతున్నారు పోలీసులు అంత దారుణంగా. వారి కోసం నేను తప్పనిసరి పోరాడతాను, పోరాడి తీరుతాం. అది కాకుండా ఇంకా చాలామంది ఉన్నారు. దీంట్లో ఊరికి అడగట్లేదండి, మేము మళ్ళీ బతకాలి కదా, మా పిల్లలు మేము బతకాలి కదా అని చేత అప్పుడు ఉన్న ధరలకు అనుగుణంగా మాకు కొంచెం సాయం చేయమని అడిగితే సరే చేస్తామో చేయమని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడాల్సిన ధర్మం ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే, నిన్న నిన్న మొన్న పోలీసులు నేను హైదరాబాద్ విజయవాడ విజయవాడ హైదరాబాద్ ఉన్నాను, చూశాను, టీవీలో చూశాను, ఆడవాళ్ళని చూడకుండా దారుణంగా కొట్టారండి. మా మగవాళ్ళని కూడా అంత దారుణంగా కొట్టరు. ఆడవాళ్ళని చూడకుండా చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోవడం, కాలు పట్టుకుని లాక్కెళ్ళిపోవడం, చీర పట్టుకుని లాక్కెళ్ళిపోవడం, ఇంత దారుణంగా ప్రవర్తించారు పోలీసులు. పోలీసులు కానీ బుద్ధి ఉండాలా? ఎందుకంటే మీరు కూడా ఉద్యోగస్తులు, వీళ్ళు ఉద్యోగస్తులే. నీ స్థాయి నీకు ఉండొచ్చు, వీళ్ళ స్థాయి వీళ్ళకి ఉండొచ్చు. అసలు ఆడవాళ్ళ మీద చేసి హక్కు ఈ పోలీసులు ఎవడు ఇచ్చాడు? ఏ నా కొడుకు ఇచ్చాడు? అసలు వీడు ఎవడండి ఆడవాళ్ళ మీద చేయడానికి? తప్పు చేస్తే కేసు పెట్టుకో, కాదంటే అంతగా చెయ్యేసి ఆడవాళ్ళని కాళ్ళు చేతులు పట్టుకుని ఇసేసి ఏంటిది నాకు అర్థం అవుతుంది. ఇది దారుణంగా యుద్ధ వాతావరణం తీసుకొచ్చారు. ఇది పద్ధతి కాదు. గవర్నమెంట్ కూడా తలవంచి ముందుకు రావాల్సిన అవసరం ఉంది. సరే, ముఖ్యమంత్రి గారు ఇంట్లోంచి బయటికి రారు, బయ బయటికి రావడానికి భయం. ఎందుకంటే బయటికి రావాలంటే హెలికాప్టర్ ఉండాలా, నర్సీపట్నం తీసుకురావాలంటే హెలికాప్టర్ ఉండాలా, ఎవరు తీసుకొస్తారు? ఏంటి తీసుకురాగలమా? ఈ మూర్ఖుడు ఇంకో మూడు నెలలు మనం ఒప్పుకోవటం తప్పదు. ఎందుకంటే దేనికో దేనికో మున్సిపాలిటీ డబ్బు డైవర్ట్ చేసేస్తున్నారు తప్పించి మీకోసం ఎందుకు ఎవరు అడుగుతాను నేను. అమ్మ, ఇంతకుముందు సబ్బులో ఇచ్చారు, ఇస్తారు ఇప్పుడు
మూడు సంవత్సరాల నుంచి లేదు సార్. మూడు సంవత్సరాల నుంచి లేదు సార్.
ఎవరదా వర్గాల వారిని పీడించాడు, దోచుకొని తిన్నాడు, ఎక్కడ పడితే అక్కడ దోషించుకున్నారు. విశాఖపట్నం టౌన్లో అయితే ఆ ప్రైవేట్ హాస్పిటల్ బలవంతంగా రాయించేసుకున్నాడు, గవర్నమెంట్ హాస్పిటల్ అప్పు తెచ్చాడు. ఏమంటే మీరు ఎప్పుడైనా చాలామంది తెలుసు మీకు, బ్రాందీ షాపులు అప్పులు తెస్తారండి ఎవడన్నా? బ్రాందీ షాపులు మనం పిల్లలకి పెళ్లి చేయాలమ్మా, మన ఇంట్లో అమ్మాయి ఉంది పెళ్లి చేయాలా, డబ్బులు లేవు, ఏం చేస్తాం మనం? భూమి ఉంటే భూమి, లేకపోతే బంగారం ఉంటే బంగారం తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టుకుని డబ్బు తెస్తాం, అంతే కదా. ఇది అలా కాదు, కొత్త పద్ధతి. బ్రాందీ షాపులు తనఖా పెట్టి డబ్బు తెచ్చాడమ్మా హాస్పిటల్ చూడడానికి. చనిపోయేటప్పటికి కరోనాతో రెండ్రా తీసుకెళ్దాం రెండ్రా అంటే వాడు ముందుకు వచ్చేవాడు కాదు. అటువంటి పరిస్థితులు ఈ ఇరవై రెండు మందికి ఎంత అన్యాయం చేశారండి. ఖాళీలు ఉన్నాయి కదా, ఖాళీలు పర్మిట్ చేయండి, తీసుకెళ్ళి దాన్ని తీసుకోండి, న్యాయం చేయండి. జరిగింది అది కదా దాంట్లోనే. రెండోది ఎవరు మీ విషయంలో కూడా మనస్ఫూర్తిగా అండదండలుగా ఉంటాను. ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ మధ్యకాలంలో మీకు ఏమైనా అవసరం ఉన్నా మన వాళ్ళు చెప్పండి, నేను పూర్తి నా సహకారం అందిస్తానని చెప్పి మరోసారి మాట చేస్తూ, మరి ఈ విషయం చంద్రబాబు నాయుడు గారు రేపు తుని కూడా వస్తున్నారు. నాకు ఒక రిప్రజెంటేషన్ రాసి ఇలా కాకుండా బాగా రాసిస్తే రేపు సాయంత్రం నేను కూడా వెళ్తాను కాబట్టి ఆ కాపీ కూడా తునిలో ఇస్తాను నేను. వెళ్ళి మన కోసం పోరాడదాం. దాంట్లో నేను అగ్రస్థానంలో ఉండి మీ అందరిగా అందరికీ అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ అందరికీ అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ.